గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ సార్ సద్గురుముట్ గారు మా అమ్మాయి కడుపుతో ఉంది ఉంటవే నాకైతే అదిగా సార్ ఆ హాస్పిటల్లో చేర్చడానికి డబ్బులు లేవు ఈ విషయం ఎల్లుడు తెలుసా తెలిసినా ఒక్క రూపాయి ఇవ్వడు మీరు రెండు వేలు ఇస్తే పుణ్యం ఉంటుంది సార్ పుణ్యమే కాని వడ్డీ ఉండదా ఎందుకు ఉండదు ఉంటుంది ఆ అయితే వేను రెండు వేలకి నాలుగు వందల వడ్డీ అవుద్ది నెల నెల వడ్డీ కట్టాలి అసలు ఆఖరిలో కట్టాలి అసలు కట్టలేదనుకో నువ్వుండా అలాగే గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్

వెన్నుముక డిఫెక్టా ఎర్త్ అయిపోతా ఏమిటి పెళ్ళైంది ఇంకొంతకాలం ఉన్నా జాలీగా గడపక అప్పుడే వచ్చేసావా సారీ ఫైల్ ఫైల్కి ఏమైందయ్యా ఇంపార్టెంట్ విషయం మాట్లాడుతుంటే సారీ సార్ వదలకపోతే నవరంధ్రాల నుంచి బయటకు వచ్చి చస్తావు ఆఫీసులో ఎవరు సిగరెట్ సార్ బయట వెలిగించకూడదని నీ చక్రవడ్డీ వేషాలు నా దగ్గర కాదు ఎరా ఆఫీస్కి ఎన్ని గంటలకు రావాలి తొమ్మిది గంటలకి నువ్వెన్నింటికి వచ్చావు నీ గంట ముందు వచ్చాను సార్ ఏడిచావు నేను అడిగింది నా గురించి కాదు నీ గురించి నువ్వెన్ని గంటలకు వచ్చావు తొమ్మిది గంటల పది నిమిషాలకి అంటే పది నిమిషాల ఆలస్యం ఆఫీసులో ఒక మనిషి ఒక సెకండ్ లేట్ గా వస్తే ఆరు రూపాయలు నష్టం అంటే నిమిషానికి గంటకెంత రోజుకెంత లోపల రా నీ సంగతి ఏమిటి రో రాల్ చిన్నప్పటి నుంచి మన ఇద్దరం కలిసి పెరిగాం కదరా ఒకే స్కూల్లో ఒకే క్లాస్ లో ఒకే బెంచ్ లో కూర్చుని మరీ చదువుకున్నాం కదా బయట వాళ్ళకి మాత్రమే నేను ఆఫీసర్ ని లోపల ఇద్దరం పాత ఫ్రెండ్స్ నిజంగా నీకు ఎంత మంచి మనసురా అప్పుడేం చూసావరా ముందు ముందు తెలుస్తుంది నా మనసు అవునరా మా ఆవిడ అవసరాలను బట్టి ఎంత అవసరం ఉందో అంతే డబ్బు కదా తెలుసు వెరీ గుడ్ ఫ్రెండ్ ఫ్రెండ్ నీడ్ ఈజ్ ఇన్ స్నేహితుడు కాబట్టి నా బాధని కరెక్ట్ గా అర్థం చేసుకున్నావరా నాకు రెండు వేల రూపాయలు అప్పు కావాలి అలాగే తిరిగి ఇస్తావు ఎప్పుడు ఇవ్వాలనిపిస్తే అప్పుడు అదే ఎప్పుడు అని ఎక్సైజ్ గుడ్ మార్నింగ్ సార్ ఏమిటి అలా కంగారు పడుతున్నావు జోలి సారీ సార్ లేట్ అయింది ఒక మనిషి ఒక నిమిషం ఆఫీస్ లేట్ గా రావడం వల్ల కంపెనీకి ఎంత నష్టమో ఆఫీసర్ ఎంత కష్టమో తెలుసు ఎవరు ఆఫీస్ లేట్ గా రావడానికి లేదు ఆయన ఒక తప్ప డోంట్ టాక్ నేను ఇక్కడ ఆఫీసర్ నా ఎదురుగాని ఈ ఆఫీస్ కి ఎండి లాగా తెగరెచ్చిపోతున్నావే పెండింగ్ ఫైల్స్ మధ్యన పెట్టి తగల పెట్టేస్తాను మర్యాదగా బయటకెళ్ళు పిలిచినప్పుడు రా అది కాదు కృష్ణ కృష్ణ చిన్నప్పటి నుంచి నువ్వు నాకు బెంచ్ మేట్వి క్లాస్ మేట్వి అనుకుంటున్నావా నేను ఇక్కడ ఆఫీసర్ నువ్వు ఆఫ్టర్ ఆల్ ప్యూన్ వి అది కాదు నేను చెప్పాను షట్ అప్ అండ్ గెట్ అవుట్ అరే ఇంకా నిలబడే ఉన్నావే థ్యాంక్ యూ సార్ సి మిస్ జూలీ ఆఫీస్ కి ఎంత ఆలస్యంగా వచ్చామన్నది కాదు ప్రశ్న ఒళ్ళు దాచుకోకుండా ఎంత కష్టపడ్డామన్నదే సిన్సియారిటీ నేను చూడు ఎంత ఆలస్యంగా వచ్చినా నేను పడే శ్రమ కష్టం మీ అందరికీ తెలుసు అసలు నేను కాలేజీ రోజుల్లో కూడా ఏడు ఏ రోజు నువ్వు కాలేజీకి టైం ప్రకారం వచ్చావు కనుక టైం ప్రకారం వచ్చి నేను ప్యూన్ అయ్యాను టైం సెన్స్ లేక నువ్వు ఆఫీసర్ అయ్యావు ఇప్పుడు అర్థమైందా కాలేజీలో నేను ఎంత శ్రమపడి చదివాను ఎంత కష్టపడి పరీక్షలు రాశాను ఏంట్రా నువ్వు రాసి వచ్చింది కాపీలా దీన్ని బట్టి జీవితంలో ఎలా పైకి రావాలో నీకు అర్థమైందిగా వెళ్ళు బాగా కష్టపడు పైకిరా పైకిరా నీకు అర్థమైనట్లేదు పీల్చారా సార్ కూర్చో ఫ్రెండా పీనా ఫ్రెండే లేరా భయపడకుండా కూర్చోరా ఒరే కృష్ణమూర్తి నా జీవితంతో ఎందుకు రా మూడు ముక్కలు అంట ఆడుకుంటున్నావు పీర్చి ఏదో అలా తెరతానే కాని నిజానికి నా కడుపులో ఏమి లేదురా ఏ పొద్దునే టిఫిన్ చేయలేదా ఇదిగో ఆ కుళ్ళు జోకులో వేదాన్నాను నాకు సహాయం చేయాలరా అప్పేగా ఇదిగో తీసుకో నీ రుణం ఈ జన్మలో తీర్చుకో అయ్యప్ప సౌండ్ లేసా అనుకుంటా లే డబ్బుదే ఉంద్రా డబ్బు ఆ బ్యూటీ క్వీన్ లేదు బ్యూటీ క్విన్ అదే రా మిస్ స్నేహ దానికి ఫోన్ చేసి లైన్లో పెట్టు మిస్ స్నేహ గారేనా హాయ్ బ్యూటీ క్వీన్ ఎవరనుకుంటున్నావు మిస్టర్ కృష్ణమూర్తి స్పెషల్ చైర్మన్ బ్యూటీ మాట్లాడు మర్చిపోయావా మై మర్చిపోయావా ఆ రోజు నీ కిరీటం పెట్టి నిన్ను అభినందిస్తూ ఆవేశంతో నిన్ను కౌగురించుకుందాం అనుకున్నాను ఏం చేస్తాం కర్మ నా పక్కన మా మేనత్తో కూతురేడ్చింది దానికేమో నన్ను చేసుకోవాలని ఆశ నాకు అదంటే పరమ అసహ్యం నేను నీతో మాట్లాడితే దాని దిష్టి నీకెక్కడ తగులుతుందో అని నేను మాట్లాడలేదు నువ్వేమన్నా బాధపడ్డావా ఇవాళ సాయంకాలం ట్యాంక్ బండి మీద కలుసుకుందావా ట్యాంక్ మీద ఎందుకు హుస్సేన్ తోస్తాను ఇంటికి రండి చెప్తాను ఇంటికి వస్తే చెప్తావా ఈ మాటలు తరచు ఎక్కడో ఇంట్లో వింటున్న ఇంట్లో అర్థం చేసుకున్నాను కాబట్టి ఈ గేట్ కి వేశాను ఆ ఇదేం శిక్ష నేను నిన్ను చూడకుండా నీతో మాట్లాడకుండా ఉండలేనని తెలీదా రోజు ఈ మాట ఎంత మంత చెప్తున్నారు నేను చెప్పాను నీతో ఎవరైనా చెప్పారా నాతో ఎవరు చెప్పలేదు అయితే నేను కూడా ఎవరితో చెప్పలేదు మరి బ్యూటీ క్వీన్ కి ఎందుకు ఫోన్ చేశారు అనుకున్నా నువ్వరా అనుకుంటావని అనుకున్నా ఓసి పిచ్చి మొహమా కావాలని నీకు ఫోన్ చేసి బ్యూటీ క్వీన్ తో మాట్లాడినట్టుగా మాట్లాడి సరదాగా నిన్ను ఏడి ఏడిపించాలనుకున్నారో ఏడవాలనుకున్నారో దానింటికి పోయి హలో సత్యం కష్టమూర్తి చల్లో అర్ధరాత్రి పూట ఎలా తిరుగుతున్నావు బాగా జలుబు చేస్తే రేపు పొద్దున హాయిగా విక్స్ రాసుకోవచ్చు కదా అని నాకు తెలిసినావయా మీ ఆవిడ పట్టుకొని బయట తోచింది కరెక్టేగా నువ్వు చూసావుగా చూసాను కదా మరైతే ఈ రాత్రికి మీ ఇంట్లో తలదాచుకోనా అమ్మో ఏల పాట రఘురావయ్య ముందు ఏలాస్తావా రాస్తావా చంపేస్తాను ఏలంటే గుర్తొచ్చింది నా పేరు కృష్ణమూర్తి అంతకంటే ప్రస్తుతం డీటెయిల్స్ అనవసరం అర్ధరాత్రి గేట్ ఎందుకు దూకుతున్నావు చాలు చాలా పెద్ద పోలీసులు ఇది మా గేటు అది మా ఇల్లు ఇది నా ఇష్టం నేను దూకుతా గురుగారు మీకే ఎఫ్ఐఆర్ రాసేస్తున్నాడు అదే ఆ ఎందుకు రావాలి నేను స్టేషన్ కి మాకు అనుమానమా మా అనుమానం వచ్చి నన్ను బయటకు పంపింది మీకు అనుమానం వచ్చి నన్ను లోపలికి తోధావనా నేనేవర్నో తెలుసా పెద్ద ఆఫీసర్ ని కావాలంటే మా ఆవణ్ని పిలిచి దాన్ని నడుకొండి గురువర్ ఇన్ని చూస్తుంటే ఆఫీసర్ లాగా ఉన్నాడండి ఓర్మయరా టై కట్టుకున్న పేటీయావా ఆఫీసర్ నేది దొంగల రకరకాలేటలు చేస్తారు దొంగనా ఎస్ నో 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 దొంగవే నేను దొంగల కాను దొంగవే డుంట్ టాక్ ఐ వి ఇంగ్లీషులో మాట్లాడండి ఇది పోలీస్ స్టేషన్ కాదు గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ సార్ ఫోన్ లేమనే వచ్చాయ్ ఫోన్లే మీరు రాలేదు కానీ సార్ రాత్రి ఒక కేడి గేటు దూకుడు ఉంటే తీసుకొచ్చాను సార్ కొట్టారా లేదు సార్ మీరు కొట్టాక కొడదామని వెయిటింగ్ అవును ఇవ్వండి బయట చూసుకుంటే ఇవ్వండి ఫార్ట్ ఎస్ సార్ ఏయ్ బయటికి రా అలా ఎస్ఐ గారు పిలుస్తున్నారు ఆ రాయ్ రవిశారు ఎవడు ఇంటికెళ్తే నా ఎవరో తెలియదు స్నేహితులు అయి ఉండి నువ్వు ఇంతకన్నా మిత్రం కేవలం ఉందా ఎవడ్రా నీకు మిత్రుడు ఇలా గేటు వాళ్ళంతా నా మిత్రుడా చెప్పుకోలేని పరిస్థితిలో అలా గేటు తోకాల్సి వచ్చిందిరా పోనీ క్షమించు నిన్ను క్షమించాల్సింది నేను కాదు చెల్లమా నీకు చెల్లుందా నాతో చెప్పలేదు చూడు ఇతని మొగుడేనా ఎందుకలా అడిగా గేటు దూకేవాడు ఎవడు నా స్నేహితుడు కాదులే గేటు దూకాడంటే ఈయన అసలు నా మొగుడే కాదన్నా ఇది చాలా అన్యాయం రా అదేమో నా మొగుడు కాదంటుంది నువ్వేమో నా స్నేహితుడే కాదంటున్నావు జీవితంలో ఇంకెప్పుడు గేట్లు దూకనరా అంటే మీ మాటలు నేను నమ్మాలంటారా నన్ను నువ్వు తప్ప పక్కింటావిడ నమ్మితే ఏం బాగుంటుంది అయితే సరే మరోసారి బిళ్ళ బంట్రోత్లా ఇంకో అమ్మాయి వెనక పడడం చూశాను ఏ ఎందుకు డైవర్స్ ఇస్తే అత్యసిన అంబోతులాగా అమ్మాయిల వెంట పడడానికి మీకు లైసెన్స్ ఇచ్చినట్టే మీరు ప్రతి అడ్డమైన దాని వెనక తిరగకుండా ఉండాలంటే డ్రైవర్స్ ఇవ్వకుండా ముక్కుకి తాడేసి ఉంచడమే భామ ఏమిటి నేను అలా సూపర్ మార్కెట్ దాకా వెళ్ళొస్తాను ఇల్లు జాగ్రత్త ఎవరిల్లు ఇంకెవరిల్లు మన ఇల్లే మన ఇల్లు ఎక్కడికి వెళ్తుంది గోర్కాలాగా ఉండగా ఏమిటండి ఇక్కడ ఏదో వాసన వస్తుంది వాసన ఇక్కడ లేదే వాసన లేదే కాదు ఏదో పొగ వాసన పొగ వాసన అవునవును మిక్సీ కాలిపోయింది పొగ తాగింది దమ్ వదిలింది దగ్గొచ్చింది మీకా కాదు నా కాదు మిక్సీకి బెడ్రూమ్ లో మిక్సీ మిక్సీ కాదు బాత్రూమ్ లో హీటర్ ఏం మాట్లాడుతున్నారు ఏమిటో ఏమిటో సరే నువ్వు వెళ్ళి త్వరగా వస్తాను ఎందుకు త్వరగా త్వరగా వెళ్ళి మెల్లిగా రా వెళ్ళు వెళ్ళు హు అమ్మాయస్తి మహాప్రభో ఇప్పుడు ఏమిటి నా గతి

మరీ చిన్నది అబు మరీ పెద్దది కరెక్ట్ ఇంకా ఇది అందమా నీ పేరేమిటే అందమా చెప్పను చెప్పలేను చెప్పుకోలేను మేఘాన్ని చూసి నెమలి ఎందుకు ఆడుతుందో సూపర్ మార్కెట్ నుంచి వచ్చిన నిన్ను చూసి నేను కూడా అందుకే ఆడుతున్నాను బాగానే ఉంది అమ్మాయి ఏమిటండి బాబాయ్ గారు అదోలా ఉన్నారు ఏముంది ఏదో చెత్త పని చేసుంటాడు చెప్పుకోలేక తలెత్తుకోలేక శువంక చూస్తూ తలదించుకుని నిలబడ్డాడు ఆకాశ గారు ధైర్యంగా ఏ బేవర్స్ చేశారో చెప్పండి నేను మిమ్మల్ని క్షమించేస్తాను బాబాయ్ గారు పిచ్చి పళ్ళు చెత్త పనులు మీ ఆయన నేనెందుకు చేస్తానమ్మా ఇది మీ ఇంట్లోంచే వచ్చి పడింది ఇంకెవరో సకల కలహాల వల్ల బుండు ఐన్నేడుకు చెండి చెండిదే అదే అదే ఇదేలా కాల్ింది ఎలా కాలింది సిగరెట్ పడి కాల్ింది సిగరెట్టా అంటే మీరు సిగరెట్ కూడా తాగుతానరా ఆ బీడీ తాగితే అసంగా ఉంటుందని ఒకే ఒక్క సిగరెట్ లాభం లేదు మీరు చెడిపోయారు పూర్తిగా చెడిపోయారు నేను ఇక భ్రతకదు ఇదిగో నువ్వు మరి అలా ఏడుస్తుంటే నాకు చిన్న డౌట్ వస్తుంది నువ్వు బ్రాకాలిపోయినందుకు ఏడుస్తున్నావా లేకపోతే నేను సిగరెట్ తాగినందుకు ఏడుస్తున్నావా అన్ని విధాలుగా ఏడుస్తున్నాను

అసలు నీకు తెలియని విద్య అంటూ ఏమి లేదనుకుంటాను నాకు తెలియని విద్యల్లా ఒక్కటి మనుషుల్ని చంపటం ఓహో వచ్చే ఆదివారం నాడు హాఫ్ డే సెలవు పెట్టి మిమ్మల్ని చంపేద్దాం నువ్వు హత్య చేస్తానన్నా నేను భయపడ్డాను కృష్ణమూర్తి బ్రా కుంభకోణం కేసు దేశం అంతటా వెంటనే టెలికాస్ట్ క్వీన్ ఏమిటి ఇక్కడ ఉన్నాను నా కారు చిన్న రిపేర్ వస్తాను అనుకున్నా ఎలాంటి మంచి పని ఏదో జరగాలని కోరుకున్నాను అలాగే జరిగింది వెరీ గుడ్ అయితే నా కారు రిపేర్ వస్తే మీకు వెరీ గుడ్ మరి ఆ రిపేర్ రాకపోయినట్టయితే మళ్ళీ మిమ్మల్ని చూసి అదృష్టం నాకు కలిగేదా ఎక్కడికి ఇంటికేనా మీ ఇంటి దగ్గర ఎవరెవరు ఉంటారు నేను ఒక్కదాన్ని అయ్యో పాపు అయితే పాళా వేళా లేకుండా నేను ఎప్పుడైనా రావచ్చు అనమాట తప్పకుండా మా ఇంటి తలుపులు ఎప్పుడు ఎందుకు మూసుకోవడానికి పాపం నేను అలా విన్నానులే అయినా నా కోసం మీరు ఎదురు చూడాలి గాని మీ ఇంటి గుమ్మాలు తలుపులు గొళ్ళాలు ఎదురు చూస్తే ఏం బాగుంటుంది